మనం ఈరోజు పాదాభివందనం వలన ప్రయోజనం ఏమిటో తెలుసుకుందాం. శుభకార్యాలలో పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలని చిన్నవారు పెద్దవారి పాదాలని తాకుతారు. కేవలం శుభకార్యాలలోనే కాక పెద్దవారు కనిపించినప్పుడు కూడా వారి పాదాలను తాకుతారు చిన్నవాళ్ళు. అసలు పెద్దవారి పాదాలను ఎందుకు తాకాలి అనే ప్రశ్నకి సమాధానం మనం తెలుసుకుందాం. భారతీయ సంప్రదాయంలో పెద్దవారి పాదాలను తాకటం అనేది గౌరవ సూచకంగా ఉన్న పురాతన పద్ధతి. అయితే కొందరు అడుగులను అపరిశుభ్రంగా భావిస్తారు. పాదాలను తాకటం వెనుక ఎన్నో అద్భుత ప్రయోజనాలు, అర్థవంతమైన సూచనలు ఉన్నాయి. పె పెద్దవారి పాదాలను తాకాలంటే మన అహంకారం వదలాలి, తల వంచాలి. అది పెద్దవారి వయస్సు, జ్ఞానం, విజయాలు, అనుభవాలను గౌరవించటంతో సమానం. సాధారణంగా పెద్దవారి పాదాలు తాకినప్పుడు వారి ఆలోచనలు, స్పందనలు, వాటి నుంచి వచ్చే పదాలు చాలా శక్తివంతంగా ఉండటం వల్ల చిన్నవారికి లాభం చేకూరుతాయి. పెద్దవారి పాదాలను తాకటానికి నడుము వంచి కుడి చేతిని వారి ఎడమకాలి మీద పెట్టాలి. అలాగే ఎడమ చేతిని వారి కుడికాలి మీద పెట్టాలి. అప్పుడు పెద్దవారి చేతులు మన మీద ఉంటాయి. ఇలా చేయటం వల్ల ఒక క్లోజ్డ్ సర్క్యూట్ ఆకారాన్ని సంతరించుకుంటుంది. ఆ సమయంలో వారి శక్తి, జ్ఞానం మనకి బదిలీ అవుతాయి. ఫలితంగా మంచి మనసుతో వారిచ్చే దీవెనలు ఫలిస్తాయి. పెద్దవారు ఈ భూమి మీద నడిచి ఎంతో జ్ఞానాన్ని, అనుభవాన్ని సంపాదించటం వల్ల వారి పాదధూళిలో కూడా ఎంతో జ్ఞానం దాగి ఉంటుంది. మరి మేము కూడా మీ మార్గంలో నడిచి అనుభవాన్ని, జ్ఞానాన్ని సంపాదించటానికి ఆశీర్వదించండి అని చెప్పే సంప్రదాయానికి ప్రతీకగా వారి పాదాలను తాకుతాము. మరి ఈ పాదధూళి విషయంలో శ్రీకృష్ణ పరమాత్మ కూడా భక్తుల యొక్క పాదధూళిని సేకరించాడు. మరి అంత పరమాత్మ అయ్యుండి కూడా భక్తుల పాదధూళిని సేకరించాడు అంటే అది ఎంత మరి ఫలితాన్ని ఇస్తుందో, ఎంత పవిత్రమైనది అనేది పరమాత్మ చేసి మరీ చూపించాడు. అందుకని పెద్దవారి ఆశీస్సులు, నమస్కారాలు శక్తిదాయకాలు, మనకి శక్తిని ఇస్తాయి కనుక ఆ వాళ్ళ అనుభవాన్ని, ఆశీస్సుల్ని మనం పొందాలి అని మనం తెలుసుకుంటున్నాం తెలుసుకున్నాం. చాలా చక్కని విషయాన్ని మనం తెలుసుకున్నాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.